చెన్నూరు పట్టణానికి చెందిన జోడు మధు గత కొంతకాలంగా కడుపు నొప్పితో బాధపడుతూ 4 రోజుల క్రితం మంచిర్యాలలోని శ్రీనివాస నర్సింగ్ హోమ్ ప్రైవేట్ హాస్పిటల్కు చికిత్స కోసం వచ్చింది. పరీక్షలు చేసిన వైద్యులు కడుపులో గర్భసంచికి గడ్డలు అయ్యాయని ఆపరేషన్ చేసి వాటిని తొలగించాలని తెలిపారు. ఆపరేషన్ చేయడానికి సరిపడ రక్తం లేదని ముందుగా రక్తం ఎక్కించాలని 2 రోజుల నుంచి రక్తం ఎక్కించారు. బుధవారం మధ్యాహ్నం ఆపరేషన్ చేస్తామని చెప్పి థియేటర్లోకి తీసుకెళ్లి సాయంత్రం 4 గంటల వరకు బయటకు తీసుకువచ్చి ఐసీయూలో ఉంచారు. అర్ధరాత్రి నుంచి మధు ఛాతీ నొప్పి వస్తుందని, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుందని భర్తకు చెప్పడంతో వైద్యులకు సమాచారం అందించారు. వైద్యులు చికిత్స అందించే క్రమంలో నిర్లక్ష్యం వహించారని చెప్పారు. ఆపరేషన్ తర్వాత పేషెంట్ చలి, ఐబీపీతో బాధపడుతుందని చెప్పి సిబ్బంది నిర్లక్ష్యం వహించాలని తెలిపారు. హాస్పిటల్ సిబ్బంది, డాక్టర్లు నిర్లక్ష్యంతో మహిళ చనిపోయిందని కుటుంబ సభ్యులు కాసేపు ఆందోళన చేశారు. మృతురాలికి భర్త, ముగ్గురు కొడుకులు ఉన్నారు.
అందరు మన వాళ్ళే. మందు వేసుకున్నా.
ఈ థైరాయిడ్.